నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్ అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి చిన్న సైజు ఎద్దులు, పెద్ద సైజు ఎద్దులు ఏం రేటు ఉన్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రేట్లు అయితే ఒకసారి ఎంతెంత నడుస్తున్నాయి అనేది రేట్లు అయితే గిత్తలోనే ఒకసారి అయితే అడుగుదాం. మరి రేట్ అయితే ఏం చెప్తున్నారు రైతు? అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
1,25,000.
1,25,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
14.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయా? ఇది 1,25,000 రేట్ అయితే చెప్తుంది. ఇది నాలుగు నాలుగు పళ్ళతో ఉంది. అడిగారు ఎవరన్నా?
అడుగుతారు.
ఎంతవరకు అడిగినారు?
1.5, 1.5.
1,06,000కు, 1,05,000 అడిగిందా? ఓకే, మీరు ఎంతకి అనుకున్నారు?
పది పైన ఇస్తాం.
1.10, 1,10,000.
10 పైన. 10 లక్ష పైన.
1,10,000 పైన అయితే ఇవ్వాలనుకున్నారు. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎవరి మీది?
నాగల్దిన్న, మాది నాగల్దిన్న.
నాగల్దిన్నే. మండలం?
కమ్నూరు, కమ్నూరు.
ఎమ్మిగనూరు అంటే ఆంధ్రానా?
ఆదోనికెళ్ళి.
ఓకే, ఆదోని నుంచి వచ్చిందంట వీళ్ళు. ఎమ్మిగనూరు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకే, వాళ్ళు 1,10,000కి అయితే ఇద్దామని అనుకున్నారంట. ఇక్కడైతే చిన్న దూలు ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం. ఇవి రేట్ ఏం చెప్తున్నా. పాల పళ్ళ దూలు చూడడానికి అయితే బాగున్నాయి ఇవి గిత్తలు. అన్న, ఏం చెప్తున్నా రేటు?
90,000 చెప్తా.
90,000. ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిది?
సంవత్సరం.
సంవత్సరం దూళ్ళు, సంవత్సరం దూళ్ళు ఇవి. 90,000 అయితే రేటు చెప్తుంది ఇవి పాల పళ్ళ దూళ్ళు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది.
ఏనా వాళ్ళు ఇక్కడ జరగాలి, పోయి ఎద్దులు చూడు ఒకసారి ఎట్లా ఉన్నాయి అనా.
ఓకే,
ఓ పెద్ద మంచి, పోయి ముందు పట్టుకో ఎద్దులనే.
చిన్న సైజు గిత్తలు
ఎద్దులు ఒకసారి చూడు ఎట్లా ఉన్నాయి ఒకసారి.
ఇవైతే వ్యాపారం అయితే అవుతుంది. రేట్ అయితే నడుస్తుంది, రేట్ అయితే నడుస్తుంది. ఇక్కడ పాల పళ్ళ దూళ్ళు అయితే రేట్ అయితే అడుగుతుంది. ఏం చెప్తున్నారు రేటు?
95 చెప్తానా?
95,000. ఎంత వయసు ఎంత ఉంటాయి?
వయసానా? 8 నెలలు, 8 నెలలు దూరం ఉంటాయనా?
8 నెలలు. ఇవి ఎంత అండి? 90?
95 చెప్తానా?
95, 95 అంటారు. అంటే 8-9 నెలలు ఉంటుంది అంటుంది రేటు. పాల పళ్ళ దూళ్ళు
80,000 అడిగినా.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. 80,000 వరకు అడిగిండ్రా?
80,000 అడిగిండ్రు.
80,000. ఎవరు మీది?
రాయనపల్లి.
రాయనపల్లినా? రాయనపల్లి అన్నట్టు వీళ్ళు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. 80,000 వరకు అయితే అడిగిందంట. ఇక్కడ కూడా ఉన్నాయి మరి చిన్న సైజు. ఏం చెప్తున్నారు రేట్ అన్న?
1.10.
1.10. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
పనులు వేయలే ఇంకా.
పాల పళ్ళ. ఓకే, సేద్యం ఏమైనా కొట్టిండ్రా?
గొడవ.
గడే మామూలు సాగు కొట్టిండ్రు. మామూలు గడే అయితే సాగు కొట్టిండ్రు అంటే ఎంత? 1.10 అడిగిరు ఎవరన్నా? ఎంత వరకు అడిగిండ్రు? 95 వరకు అడిగిండ్రు. 95 వరకు అయితే అడిగిండ్రు. వాళ్ళు 1.10 చెప్పిందంటే 95 వరకు అడిగినట్టు. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
ఇవి సేద్యం అయితే లైట్గా అయితే సాగుకుంటున్నాం అంటుండ్రు. చిన్న సైజు. ఓకే, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి pebbeir market, Wanaparthy జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్ చేయండి. మీకు ఇలాంటి దూళ్ళు కానీ పెద్ద సైజు ఎద్దులు కానీ బండలాగా ఎద్దుల వరకు అయితే ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో బండలాగా ఎద్దులు కూడా వస్తాయి మార్కెట్కి. ఓకే అన్న, ఏం చెప్తాను రేట్? ఇవి రేట్ ఏం చెప్తుండ్రు? 80,000? ఇవి 80,000 చెప్తాను అంటే ఎద్దుల్లో పాల పళ్ళ దూళ్ళు 80,000. అన్న ఏం చెప్తాను రేటు? 80. ఎంత ఏజ్ అంటారు దీనిలో? సంవత్సరం దూళ్ళు అంటే 80,000 అంటున్నారు రేటు. దూళ్ళు అయితే చూడడానికి అయితే బాగున్నాయి. 80,000 అంటున్నారు రేటు. చూడడానికి గిత్తలు అయితే బాగుంటాయి మార్కెట్.
ఇక్కడ వస్తానా? వస్తావా ఊరు?
ఓకే, వాళ్ళు చాలా వరకు అయితే కాంటాక్ట్ నెంబర్లు అయితే ఇయ్యరు, ఎందుకంటే వ్యాపారస్తులు వాళ్ళు కాంటాక్ట్ నెంబర్ తీసుకొని ఇబ్బంది పెడుతుంటారు అని కాంటాక్ట్ నెంబర్ అయితే ఇయ్యరు. అండ్ ఇక్కడ కూడా ఒకసారి అయితే అడుగుదాం ఏం చెప్తుండ్రు రేట్. ఇవి దూళ్ళు వచ్చేసి. నా ఏం చెప్తున్నావు రేటు?
45 చెప్పాను, 45 చెప్పాను.
లక్ష 1,45,000 చెప్తున్నావు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
పనులే లేదు, పాల పనులు
పాలపల్లె. పాలపల్లె సేద్యమైనా నరకపోయినా.
పోయినా అర్థమైంది.
ఎవరి మీదే?
జవాబు
జవాయిపల్లి. అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నాను, 1.20 అడుగుతున్నాను.
ఎంతవరకు అడిగారు? 1,20,000 వరకు అడిగినారు. మీరు 1,45,000 చెప్పినారా? అంటే 1,35,000కు, 1,35,000కు అంటే ఒక 15,000 కాడ వ్యాపారం అనుకైందా?
35 అయితే ఇస్తాము.
15,000 కాడ 15,000 డిఫరెన్స్ అన్న వ్యాపారం అయితే ఆగింది అంటుంది వీళ్ళు. పెబ్బేరు మార్కెట్ అయితే. నేను ఇక్కడ కూడా ఉన్నాయి గిత్తలు. ఒకసారి అడుగు, సరే అయితే అడుగుదాం రేటు. చెప్పండి ఫోన్ నెంబర్ చెప్తే.
96 52 72 60 57.
96 52 72 60 57. ఇల్లది జవాయిపురం అంట, సరే జవాయిపల్లి అంట.
జవాయిపల్లి.
కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండ్రు. ఈ గిత్తలో వచ్చేసి నేను ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి ఈ గిత్తలను కనుక్కుందాం రేటు ఏం చెప్తుండ్రు అన్న. ఏం చెప్తుండ్రు రేటు? 1,35,000. 1,35,000 అయితే రేటు చెప్తుంది. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు రెండు పళ్ళతో ఉన్నాయా? సేద్యమైనా? రెండు రెండు పళ్ళతో ఉన్నాయంట. గడియం అయితే పోయినాయి గ్యారెంటీ అంటుండ్రు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. అడిగారు ఎవరన్నా? ఎంతవరకు అడిగాను?
1.15 వరకు అడిగిందా? ఎవరి మీదే? వెంకటాపురం. ఏడు పెబ్బేరు పక్కల వెంకటాపురం కదా, ఇది పెబ్బేరు పక్కల వెంకటాపురం. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడండి. రేట్ అయితే సార్ ఫోన్ నెంబర్ చెప్పండి. 8374324716 కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. అనవసరమైన కాల్స్ అయితే ఏం చేయకండి, అవసరమైన కాల్స్ చేసి మాట్లాడుకోండి. ఎందుకంటే చాలా వరకు రైతులు కాంటాక్ట్ నెంబర్లు ఇవ్వాలంటే కొద్దిగా వెనకాడుతుంది. ఎందుకంటే కాల్స్ చేసి ఇబ్బంది పెడుతుందంట. Anu Lucky creations ఇబ్బంది పెడుతుందంట. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకే, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు.